హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చాలా మంది కామెంట్లు పెడుతున్నారు, బ్రదర్ నీ ఫోన్ నెంబర్ పెట్టు, నీ అడ్రస్ పెట్టు, మేము వచ్చి గొర్రెలు కొంటాం, నీ కాడ గొర్రె పిల్లలు బాగుంటాయి, మేక పిల్లలు బాగుంటాయి అని కామెంట్లు పెడుతున్నారు. బ్రదర్, నేను ఉండేది కువైట్లో జీవాల కాడ పనులు చేస్తున్నాను. తెలియని వాళ్ళు చూస్తారని వీడియోలు చూస్తున్నాము, అంతేగాని మేము గొర్రెలు మేకలు అమ్మేదానికి కాదు ఇక్కడ కువైట్లో. ఎందుకంటే Kuwait కి వచ్చే వాళ్ళు రిటర్న్ India కి వెళ్ళిపోకూడదని ఇలాంటి వీడియోలు చూసి పనులు చేసుకోగలుగుతారు అని చెప్పి వీడియోలు తీస్తున్నాము. ఇక్కడ కూడా యూట్యూబ్ ఛానల్ రన్ చేయాలంటే Kuwait వాళ్ళ పర్మిషన్ ఖచ్చితంగా కావాలా, లేకుంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సింది వస్తుంది. అందుచేత మా బాబా పర్మిషన్ తీసుకొని నేను ఇక్కడ యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాను. ఎందుకంటే మా బాబా అడిగినాడు కూడా, ఎందుకు నువ్వు యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నావు అంటే, బాబా ఈ విధంగా తెలియని వాళ్ళకు తెలుసుకుంటారు, Kuwait కి రావాలనుకుంటారు కూడా, లేదంటే కన్నా తెలియకుండా పోతే అక్కడ కష్టం ఉండదా లేదంటే సులభంగా ఉండదా అని ఇది ఒక అవగాహనలో ఉండి Kuwait కి రాకుండా సాలిచ్చేస్తారు. అందుచేత జీవాల కాడ మనం ఏ విధంగా ఉంటాము, ఎలా ఉంటుంది పని అనేది మనం యూట్యూబ్ ఛానల్ పెట్టి రన్ చేసినామంటే కొంతమంది తెలుసుకుంటారు, వచ్చారు అని చెప్పినాను. సరేలేంటే బాగా మంచి వీడియోలు తీసిపెట్టు యూట్యూబ్ ఛానల్లో అని చెప్పి మా బాబా కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది Kuwait లో పరిస్థితి. మనము Kuwait వాళ్ళకి తెలియకుండా యూట్యూబ్ ఛానల్ రన్ చేయకూడదు. కొన్ని చేసినామంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. మా పిల్లలు చూడండి, ఇద్దరు కలుసుకొని ఆకు తీసుకొచ్చినారు. ఆకు లోపల కడతాము. ఆ కైమ 3 రోజులు పట్టింది మాకు వేసే తల్లికి. ఆ 3 రోజులు పట్టింది ఆ కైమ వేసే తల్లికి, ఎందుకంటే చినిగిపోయింది, ఎప్పుడో పాతది అది. దాన్ని మళ్ళీ కుట్టి తయారు చేసి దాన్ని ఆ విధంగా చేసే తల్లికి ఆ విధంగా అయిపోయింది అది. ఈ పిల్లలన్నిటి మొత్తం నైట్ టైంలో దాని లోపల దోలేస్తాము. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. Okay, bye friends.